హైవ్యూస్ Telangana లో Gruhajyoti పథకం కింద, అంటే కాంగ్రెస్ ఇచ్చిన ఆరు గ్యారంటీలలో ఈ గృహజ్యోతి కింద రెండు వందల యూనిట్ల లోపు కరెంటుకి ఉచితం అన్నారు. ఎప్పుడైతే కాంగ్రెస్ గెలిచిందో ఇక బీఆర్ఎస్ వాళ్ళు రెచ్చగొట్టారు. నాకు తెలిసి బీజేపీ కూడా రెచ్చగొట్టినట్టున్నారు, మరి బీఆర్ఎస్ వాళ్ళు క్లియర్గా ఉన్నారు. ఏమని, ఏదో కాంగ్రెస్ గెలిచింది, గెలిపించుకున్నారుగా, కరెంటు బిల్లు కట్టకండి, ఇంకా కరెంటు మీకు ఉచితం. దీంతో హైదరాబాదు, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజిగిరి ఈ చుట్టుపక్కల వచ్చేసి దాదాపు ఇరవై ఐదు లక్షల ఇళ్లల్లో కరెంటు బిల్లులు కట్టలేదంట. ఎంత ఏంటని లెక్క తీస్తే దగ్గర దగ్గరగా వేల కోట్లే ఉందట. ఈవెన్ కరెంట్ ఆఫీసులు వీళ్ళు ఉంటారు కదా, ఎవరు గవర్నమెంట్ బిల్డింగ్స్ ఉన్నాయా, ప్రభుత్వ కార్యాలయాలు, వాళ్ళు దుంపదేగా వాళ్ళే ఏకంగా ఆరు వేల కోట్ల డబ్బు దాదాపు డిస్కమ్ వాళ్ళకి చెల్లించాలట, కరెంటు బిల్లులు చెల్లించాలట. వాళ్ళు ఎందుకు చెల్లించలేదు ఏంటంటే గవర్నమెంట్ నుంచి ఫండ్స్ లేవు. మరి ఇళ్లలో జనాలు ఎందుకు చెల్లించలేదు ఏంద్రా బాబు అంటే ఉచితం అన్నారు, అందుకు మేము చెల్లించలేదు. ఉచితం అని ఇప్పుడు చెల్లించకపోవడం ఏంట్రా బాబు అంటే ఎన్నికలు జరిగినాయి కదా నవంబర్ ముప్పై తారీఖున, డిసెంబర్ మూడు రిజల్ట్ కదా, ఆ నవంబర్ నెలది కట్టలా, డిసెంబర్ది కట్టలేదట. ఇప్పుడు జనవరి. గతంలో ఏం చేసినట్టు ఫ్యూజులు కట్ చేస్తే వాళ్ళు ఇప్పుడు వాళ్ళు ఫ్యూజులు మరలా పెట్టుకుంటున్నారు. కింద వచ్చేసి స్విచ్ మెయిన్ ఆపుతారు, లేదు మెయిన్ వేసుకుంటారు, ఖతం అంతే. పైన వైర్ తీయడం అదైతే పాపం ఇప్పుడు ఏదో కరెంటు ఆ ధైర్యం అయితే చేయట్లా. ఇప్పుడు ఇంకేంటి విషయం, గృహజ్యోతి పథకం కింద ఉచితం ఇవ్వాలి అంటే ఎవరైతే ఈ కరెంటు బిల్లులు బాకీ ఉన్నారో వాళ్ళు కడితేనే గృహజ్యోతి పథకం మీకు అమలవుతుంది. అది కూడా మీరు ప్రజాపాలన అప్లికేషన్ పెట్టుంటే. అలా గనక మీరు చెయ్యకపోతే గృహజ్యోతి మీకు అమలు కాదు. కాబట్టి ఇమ్మీడియట్గా బకాయిలు ఏవైతే ఉన్నాయో అవి చెల్లించేసేయండి. రేపు గృహజ్యోతి పథకం కింద మీకు ఉచిత కరెంట్ ఇవ్వాలి అన్నప్పుడు మీ ఇంటికి ఆల్రెడీ చెక్ చేస్తారు, ఆ బిల్లు ఒకసారి చూస్తారు. Meter reading, meter bill, meter ఉండేది కదా నెంబర్, సర్వీస్ నెంబర్, అది ఎంటర్ చేసినప్పుడు ఏమైంది, అరే వీళ్ళంత డ్యూ ఉన్నారు, అప్పు ఉన్నారు, ఆల్రెడీ మీరు ఈ నెల కట్టలా, దానికి పెనాల్టీ పడింది, వచ్చే నెల కట్టలా మళ్ళీ పెనాల్టీ, పెనాల్టీ అసలు ఏమండి రెండు వందల యూనిట్ల లోపు అన్నప్పుడు మహా అయితే ఐదు వందల లోపు, ఆరు వందల లోపు. సరే ఉచితం అనుకుంటున్నారు కదా, ఐదు సంవత్సరాల పాటు కాంగ్రెస్ వాళ్ళు ఉంటారు కదా, ఐదు సంవత్సరాల పాటు ఉచితమే కదా, రెండు మూడు నెలలు కూడా కట్టకుండా ఉన్నటువంటి ఏమంటారండి అసలు అది? కరెంటు ఉచితంగా వస్తుందా?
ప్రజలు పన్నుల ద్వారా కట్టే డబ్బులతోనే అట్లా జెన్కోలు రన్ చేసి, బయట థర్మల్ పవర్ ప్లాంట్స్ రన్ చేసి, అంతే కదా. కరెంట్ ఏదో గాలి నుంచి వస్తుంది, సూర్యుడి నుంచి వస్తుంది అంటే వస్తే అవి కూడా మళ్ళీ ప్లాంట్స్ పెట్టాలి, సోలార్ ప్లాంట్ పెట్టాలి. సో సింపుల్గా నేను చెప్పేది ఏంటంటే, Telangana లో ఎవరైతే ఈ గృహజ్యోతి పథకం కింద ఉచిత కరెంట్ని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారో ముందు మీరైతే మీ ఇంట్లో కరెంటు బిల్లులు బాకీ లేకుండా చూసుకోండి. That means current bill మీరు కట్టాలి, ఆ బాకీ కూడా అనకూడదేమో దాన్ని, ఆ డ్యూ పెండింగ్ అన్నది లేకుండా చూసుకోండి, ఓకేనా? పెండింగ్ కనుక ఉంది అంటే మొత్తం ఒకసారి కట్టిన తర్వాతే మీ గృహజ్యోతి ఇస్తారు, లేదంటే గృహజ్యోతి కూడా ఇవ్వకుండా మిమ్మల్ని ఆపేస్తారు.